దళారికి 14-15 రూపాయలు వెళ్తుంది అనేది అక్కడ తెలిసి వస్తుంది. సో అదే వాళ్ళకి చెప్పాను. మనము ఒక మీరు ఇక్కడ దళారీ ఏం చేశారంటే మొన్న మామిడిలో కనిపెట్టారు ఆ టెక్నిక్ ఏదైతే సడన్ గా తగ్గించేది. అయితే దళారులు లేకుండా ముందుకెళ్ళడం కూడా కష్టమే. వాళ్ళకు కూడా మీ అందరితో అనుబంధం ఉంది, మీరు చాలా మంది వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని ఉన్నారు ముందుగానే అనేది కొంత తెలుస్తూ ఉంది. అది కూడా తొందరగా బ్రేక్ చేయలేం. నేను ఇప్పుడు ఒక రైతుని డైరెక్ట్ అమ్మమంటే కూడా అమ్మని పరిస్థితి కూడా ఉంటుంది, నేను అతనికి అమ్ముతా అనే పరిస్థితి కూడా ఉంటుంది. సరే, వాళ్ళు ఇంపార్టెంటే. కాకపోతే ఏంటంటే రైతులు కోరేది కూడా దళారులను ఏమంటున్నారంటే అంతంత మార్జిన్ కాకుండా రేటు తగ్గించి చేయకుండా మీరు ముందుకు రావాలనేది వారు కోరుతున్నారు. ఇప్పుడు పీలేరులో ఢిల్లీ అతను తీసుకుపోయేటప్పుడు ఇక్కడ ఢిల్లీ అతను ఎందుకు తీసుకుపోడు అనేది క్వశ్చన్ వచ్చినప్పుడే అక్కడ ఒక రకమైనటువంటి వాళ్ళ మధ్యన సంబంధం అనేది మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు దళారులు ఎవరున్నారు, వాళ్ళు అఫీషియల్గా వాళ్ళకి లైసెన్స్ ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అనేది కూడా చూసుకోవాలా. వాళ్ళకు మళ్ళీ సబ్ దళారులు పెట్టారు, అంటే దళారికి దళారి పెట్టాడు, అంటే ఆ దళారి రైతు దగ్గరికి పోకుండా ఇంకో దళారిని పంపిస్తున్నాడు. అతను ఏం చేస్తుండు, ఇతను 4 రూపాయలు అంటే మళ్ళీ అతను 2 రూపాయలు. సో ఈ విధంగా చాలా నష్టానికి వస్తుంది. కాబట్టి మధ్య మధ్య దళారులు ఎవరైతే అన్అఫీషియల్ ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టాలి ఖచ్చితంగా. మెయిన్ దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ గ్రూప్గా రావాలా. ఈ ఢిల్లీ నుంచి వచ్చిన సేట్లు ఏవైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక గ్రూప్గా వస్తే వాళ్ళిద్దరి మధ్యన ఒక చేసి రైతులకు మనం మంచి చేయడానికి చూద్దాం. ఇప్పుడు ఆ ఢిల్లీ నుంచి వచ్చిన ఆయన ఏమంటున్నాడు, నాకు రైతుకి ఏంటి సంబంధం, నన్ను ఎందుకు కొట్టడానికి వచ్చారని ఆయన అడుగుతున్నాడు. అంటే ఎవరో నిన్న వెళ్ళారా వాళ్ళ దగ్గరికి, ఎవరో వెళ్ళారట మమ్మల్ని. అదే వాళ్ళు అనేది ఏంటంటే మా మీదకి వచ్చారండి అని అంటే మాకేంటి సంబంధం, ఇక్కడ దళారులు కదా చేసేది, మమ్మల్ని ఎందుకు అంటారని అంటాడు. సరే, అదంతా వేరే విషయము. మనందరం కూడా ఇప్పుడు అది మాట్లాడుకొని నిర్ణయం చేద్దాం. అయితే ఇంతమంది రైతులు ఇంకా అవసరం లేదు, మీరు చెప్పాల్సింది చెప్పారు కదా. దీనివల్ల ఏమైతుంది, తలా ఒక మాట మాట్లాడి ఇబ్బంది తప్ప ఏమి లేదు. ఇప్పుడు ఒక రైతు వచ్చి నాకు సమస్య చెప్పాడు, దాని సొల్యూషన్ అతను ఏదో చెప్పాడు, సో అండ్ సో వాళ్ళని క్లోజ్ చేద్దాం సార్ పని అయిపోద్ది అంటే, అది మళ్ళీ నేను క్వశ్చన్ వేసేసరికి అతని దగ్గర కూడా ఆన్సర్ లేదు. నేనేమంటా అంటే మీరు ఆవేశపడి ఏవో కొన్ని సొల్యూషన్లు చెప్పినా కూడా అంత ఈజీ కాదు. ఇది ఒక కాంప్లెక్స్ మార్కెట్ వ్యవస్థ. మీరు కొయ్యాలా, ఆయన లేబర్ పెట్టి ఎత్తుకోవాలా, లారీ పెట్టాలి, ఆ లారీ సగమే నిండితే ఇంకో దగ్గర నింపాలా, మళ్ళా ఆయన ఆ ఢిల్లీలో ఎవరైతే కొనుక్కునేటోళ్ళు వాళ్ళతోని సంబంధం ఉన్న అతనికి అమ్మాలా, ఇదంతా కూడా మళ్ళీ విత్ ఇన్ ఏ ఇబ్బంది లేకుండా నడవాలి. అంటే ఏంటి, ఒక సంక్లిష్టం అయిన వ్యవస్థ. దీన్ని సడన్ గా బ్రేక్ చేసి కూడా మనము ఇబ్బంది పడతాం. అర్థమైందా? దీన్ని ఏం చేయాలి, అటు దళారులు అర్థం చేసుకోవాలా, వాళ్ళు అర్థం చేసుకోవాలా, అప్పుడు మాత్రమే మనకు ముందుకెళ్తూ ఉంటారు. దీన్ని ఏదో నాకు మొత్తం తెలుసని మాట్లాడే అంత వ్యక్తి ఎవరు ఉండరు. ఈవెన్ నేనైనా సరే, లేదా మీరు కలలు వండిన వాళ్ళైనా సరే కష్టమే. సో దీనికి ఇంతమంది అవసరం లేదు. మీలో ఒక 10 మంది ఉండి మీరు మిగతా వాళ్ళు ఇళ్ళకి వెళ్ళండి. నేనేమంటా అంటే మీ అందరు చెప్పాల్సింది నేను తీసుకున్నాను, నాకు అర్థమైంది, దాన్ని ఇప్పుడు వాళ్ళతో మాట్లాడి ఓ పద్ధతికి వద్దాం అనేది నా ఉద్దేశం. ఏమంటారు, ఉంటారా? ఉంటా అంటే ఉండండి, కానీ అందరూ ఉండడం వల్ల అయ్యేది కూడా ఏం లేదు. అందరి వల్ల రభస తప్ప ఏం ఉండదు. ఇప్పుడు చూసాం కదా ఎంత రభస చేస్తున్నారు, దానివల్ల ఏమొస్తుంది?
సార్ సూటు 100 కేజీలు తెస్తారు సార్. 1000 కేజీలు 100 కేజీలు సూటు దళారులకు పోతాను సార్. అది చాలా.
యా, అది కూడా మనం చూద్దాము. ఈ వెయిట్స్ అండ్ ఏదైతే మన దగ్గర ఉన్నాయో ఇవన్నిటిని కూడా నేను లెక్కలు పెట్టిస్తా. వాళ్ళు మోసం చేస్తున్నారనేది కూడా ఒకటి చెప్పారు. ఈ వెయిట్స్ అండ్ మెజర్స్ వాళ్ళని కూడా పంపించి ప్రతిదీ క్యాలిక్యులేట్ చేస్తా. రెండోది ఇంకోటి కూడా చూస్తున్నా, అసలు మన కోడూరుకి ఎన్ని దారులు ఉన్నాయి బయటికి పోవడానికి చూసి అక్కడ కూడా చెక్ పోస్ట్ పెట్టి అసలు ఏ లారీ ఎవరి నుంచి ఎట్ట పోతుందో కూడా లెక్కేసుకోవచ్చు, కావాలంటే వేయొచ్చు. అది కూడా మేము చూసుకుంటాం. అది కూడా మేము చూసుకుంటాం. ఎవరైతే కావాలని ఇట్లాంటి పనులు చేసారో వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఏంటంటే దీన్ని మహా ఇబ్బంది పెట్టేసి చేయాల్సినంత అవసరం లేకుండా కొంత సున్నితంగానే ముందుకెళ్లేలాగా ప్రయత్నం చేద్దాం. నేను అది చూస్తాను. మీకు చెప్పని విషయాలు నా దగ్గర చాలా ఉంటాయి, అవన్నీ మీకు చెప్తే ఏం ఉపయోగం లేదు. నేను నా పని నేను చేసుకుంటాను. ఓకే, సో దయచేసి ప్రభుత్వం సీఎం గారు కూడా నిన్న కాన్ఫరెన్స్ లో కూడా ఈ దృష్టి మీరు చేసినది ఏదైతే ఉందో ఆ దృష్టికి కూడా వెళ్ళింది. సో అటు కమిషనర్ హార్టికల్చర్ గారు, అలాగే మన మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు, మన రూపానంద రెడ్డి గారు నిన్న కూడా వారు నాతో 3 సార్లు మాట్లాడడం జరిగింది. సార్ ఇది ఎట్లయినా బ్రేక్ చేయాలి అని. వారు కూడా వారి తరఫున వారి ప్రయత్నాలు చేస్తున్నారు. అందరం కూడా మంచి జరిగేలాగా చూద్దాం. నెక్స్ట్ 1 వీక్ కూడా నేను ఇక్కడే ఫోకస్ చేస్తాను, మొత్తం ఇక్కడే చూస్తాను ఎట్లా స్ట్రెంగ్తెన్ చేయాలి. సాధారణంగా ఎవరి ప్రమేయం లేకుండా మీరు దళారులు కొనుక్కునే వాళ్ళ మధ్యన జరిగే వ్యాపారం ఇది, అసలు ఎవరు అవసరం లేదు. కానీ సడన్ గా మామిడికాయల దగ్గర నేర్చుకొని దాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి ఇబ్బంది పెడదామనే ఒక ప్లాన్ కొద్ది మందిలో మొదలైంది. మరి వాళ్ళు కూడా సెట్ రైట్ అవుతారా, అవ్వకపోతే ఏం చేయాలనేది కూడా చూద్దాం. ఇప్పుడు మీ యొక్క బాధ కూడా వాళ్ళకి అర్థమైంది. మీరు ఎంత గట్టిగా ఉన్నారో, మీరు నిన్న గట్టిగా ఉండడం వల్ల మీకు కాయ కొయ్యమంటే ఇప్పుడు ఫోన్లు వస్తున్నాయి కొద్ది మందికి, మేము 10 రూపాయలు పెడతాం, 12 రూపాయలు పెడతాం, 13 రూపాయలు పెడతాం, కొయ్యి పట్టుకరా అనేటోళ్ళు కూడా తయారయ్యారు. ఆ దళారులో కొద్ది మంది రెడీ అయ్యారు. సో అంటే పట్టు విడుపులు అందరికీ అర్థమైపోయింది. మామిడి దగ్గర మోసం చేసినట్టు ఇక్కడ చేస్తా అంటే అయ్యే పని కాదని వాళ్ళకి కూడా అర్థమైంది. రెండోది ఏంటంటే అటు ఎవరైతే కొనుక్కోపోయేటోళ్ళో వాళ్ళకు కూడా మంచి డిమాండ్ ఉంది అక్కడ. వాళ్ళు కూడా వ్యాపారం చేస్తే బతికేటోళ్ళే, 4 లారీలు వస్తేనే బతికేటోళ్ళు. వాళ్ళు ఆపుకొని కూర్చుంటే వాళ్ళ డబ్బులు కూడా రొటేషన్ అవ్వవు. సో కాబట్టి మనం అందరికీ కూడా మంచి జరగడానికి అన్ని రకాలుగా ఆస్కారం ఉంది. కాకపోతే డిహెచ్ఓ ద్వారా ఏం చేస్తా అంటే మీ అందరికి హార్టికల్చర్ అసిస్టెంట్ ద్వారా కొద్దిగా మనము కోతను కొద్దిగా కంట్రోల్గా చేసుకోవడం చేస్తే మంచిది. అంటే పక్వానికి రాకముందుకే తేవడం వల్ల ఏమైతుంది, సరుకు ఎక్కువ వస్తుంది. ఈ సరుకు ఎక్కువ చూడగానే వీళ్ళకు బుద్ధి పుట్టేసి తగ్గిద్దామనే ప్లాన్ లో ఉన్నారు. సో అది కూడా మనం చూసుకోవాలి. అది కూడా మనము ఈసారి ప్లాన్ చేద్దాం. మెయిన్ అయితే కోడూరు మొత్తాన్ని చుట్టుపక్కల మొత్తం చెక్ పోస్టులు పెడతాం. వినకపోతే ఎట్లా పోతాయి లారీలు, ఏ రేట్ ఎమ్మడి పోతాయి, ఎంత లోడ్ పోతుంది, ఎవరి దగ్గర నుంచి ఎత్తుకపోతారు, దళారు ఎవరు, అసలు దళారు ఎవరు చెప్పి పట్టుకున్న దాకా మనం వదిలే పరిస్థితి అయితే ఉండదు. తర్వాత ఈ దళారులే మీకు విత్తనాలు అమ్ముతారు, ఈ దళారులే మీకు పనిముట్లు కూడా అమ్ముతారు. వాళ్ళు ఎట్లా అమ్ముతారో కూడా చూస్తాం. ఇంత మోసం చేసి ముందుకెళ్తా అంటే అందరినీ కాదు, కొద్ది మందే.
కొద్దిమంది అత్యాశతో చేసేటోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ సంగతి కూడా మనం గట్టిగా చూద్దాం. అంటే దీన్ని ఏమంటామంటే చెడగొట్టి చేసుకునేది కాదు, నెమ్మదిగా తప్పు జరిగిన వాళ్ళని కొంచెం అదిరిస్తూనే మనం ముందుకెళ్ళాలి. మీరు కూడా ఓపిక ఉండండి, చూద్దాం. వీళ్ళు ఇప్పుడు వాళ్ళు వస్తారు, దళారులు కూడా ఇక్కడే ఉన్నారు, ఇద్దరి మధ్యన డైలాగ్ జరిగి ఓ పద్ధతికి మనం వస్తాం. ఇక రెండోది వచ్చేసి నిజంగానే ఢిల్లీలో పడిపోయింది అంటే మనకు కూడా పడిపోద్ది, దాంట్లో సమస్య లేదు. అర్థమైందా? సో ఇక్కడున్న దళారులు కొద్దిమంది ఏం చేస్తుర్రు, అటు కలికిరి, పీలేరు, మదనపల్లిలో ఫోన్ చేసి మేము 7 పట్టుకొచ్చినాం, ఇంకా 11, 12 ఎందుకు పెడుతున్నాం అని వాళ్ళని బెదిరించడం కూడా చేస్తారు. అట్లాంటి వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ట్రాక్ చేస్తాం. సో ఖచ్చితంగా వాళ్ళు ఈ పనులు చేసే వాళ్ళందరినీ కూడా వ్యాపారం అయితే చేయనీయం. ఈ విధమైన దారుణం ప్రవర్తన ఉన్న వాళ్ళని అయితే వ్యాపారం అయితే చేయనీయం. ఆ ఒకరిద్దరు ఎవరో వాళ్ళని అయితే పట్టుకుంటాం. సో ప్రభుత్వం తరఫున అధికారులు అందరం కూడా మీకోసం పనిచేస్తాం వచ్చే వారం రోజులు. బట్ ఇది వాళ్ళతో ఏ డిసిజన్కి వస్తారు, ఈ దళారులు ఏ డిసిజన్కి వస్తారు అనే దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం. దయచేసి మీరు ఒక కొద్ది రోజులు కోతలు కొద్దిగా ఓపిక పట్టుకొని ఉండాలని మేము కోరుతున్నాం. ఎవరైనా మీ దగ్గరికి వచ్చి 12, 11, 13 పెడతా అంటే కొయ్యండి, ప్రాబ్లం ఏం లేదు. సో అదొకటి చూసి ముందుకెళ్దాం, ఓకేనా? సో మీరు నా ఉద్దేశం అయితే మీ తరపున నేను, అటు రూపానంద రెడ్డి గారు, ఇటు అధికారులము, అన్ని వ్యవస్థలు ఇక్కడ కూర్చుంటాం. లేదు సార్ మేము కూడా కూర్చుంటాం అంటే కూర్చోండి, అందరితో అవసరం లేదని నా ఉద్దేశం. ఇప్పుడు తలా ఓ మాట మాట్లాడితే గొడవ తప్ప ఏముండదు, ఎవరికి ఏం అర్థమయ్యే అయితే అవ్వదు. నాకైతే ఇప్పుడు నాకేం అర్థమైందో మీకు చెప్పినా, ఇంకా నాకేమైనా అర్థం కాని ఉంటే చెప్తా అంటే చెప్పండి. అంటే మీకు ఇంకా నాకు ఇంకా తెలియని ఏమైనా విషయం ఉంటే కూడా నాకు తెలిసి చెప్పండి. కొద్దిమంది ఎవరైతే ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ కూడా కావాలి, ఇక్కడ అటువంటి దారుణమైన సిండికేట్ ను నడిపిస్తూ నాశనం చేద్దామని చూసే వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా నాకు ఇవ్వండి, వాళ్ళ సంగతి ఏందో కూడా చూద్దాం. అదేమైనా ఉంటే ఒకరిద్దరు వచ్చి ఇవ్వండి అంతే, వద్దు బయటికి వద్దు, వచ్చి నాకు చెప్పండి అంతే.
సార్, రైతులు మాత్రం ఒక ఏకీలు కూడా కొనుక్కోలేకపోతున్నారు. కానీ అతను 7 అంతస్తులు బిల్డింగ్ కడుతున్న ఒక దళారి, మనకు పర్మిషన్ కూడా లేదు, 2 అంతస్తుల కంటే ఎక్కువ పర్మిషన్ లేదు.
లేదు నేనేమంటా అంటే కట్టుకుంటే కట్టుకొని, సంపాదించుకుంటే సంపాదించుకొని, కానీ మనం
ఎక్కడి నుంచి ఆదాయం ఎక్కడి నుంచి వచ్చింది? ఎక్కడి నుంచి ఆదాయం వచ్చింది?
లేదు ఇప్పుడు మనకు అర్థమైంది, ఓకే నాకు అర్థమైంది.
అంటే మోసం చేస్తున్నారు, రైతులు చేస్తున్నారు.
ఇప్పుడు ఆ 7 అంతస్తుల బిల్డింగ్ ఎమ్మడి కాదు మనం పడేది, చూద్దాం.
అంటే మీరు ఒకటి చెప్పలేదు కాబట్టి చెప్పినాను సార్, ఒకటి రెండు చెప్పమంటే.
ఆయన ఎవరు, నేనేమంటా ఆ ఒక్కడి పేరు నాకు ఇచ్చి వెళ్ళండి, మేము చూస్తాం.
ఓకే సార్. తర్వాత సార్, ప్రభుత్వం ముఖ్యమంత్రి నేను అడిగాడు కాబట్టి ముఖ్యమంత్రి దృష్టి తీసుకోండి సార్. వీళ్ళు దళారుల వ్యవస్థ రద్దు చేసి మార్కెట్ ద్వారా మన గవర్నమెంట్ ఉంది సార్. ఎర్రగడ్డలు కొంటున్నారు, పొగాకు కొంటున్నారు, ఎన్ని కూడా కొంటున్నారు సార్. మా ఈ ధరను కూడా వీళ్ళనే మార్కెట్ ధర కొనమని మీరు రికమెండ్ చేస్తే బాగుంటుంది సార్ మా అభిప్రాయం.
అంటే బాగానే ఉంది, నేను చేస్తానులే, కానీ ఇది పెరిషబుల్ ఐటమ్. పెరిషబుల్ ఐటమ్ అంటే ఏంటి? చెడిపోయే ఉత్పత్తి. దీన్ని మనం మార్కెట్ రేట్ మళ్ళించడం అంటే కొద్ది కష్టంతో కూడుకుంది. కష్టాలు చూసి ముందుకెళ్దాం. ఇప్పుడు పొగాకు ఉంది, సంవత్సరం పాటు ఆడ పెట్టుకున్నా అందులో పోయేది ఏం లేదు కాబట్టి అవి అవుతాయి. నేను మీ రికమెండేషన్ నేను చెప్తాను, గవర్నమెంట్కి నేను చెప్తాను.
సూట్ రద్దు చేయించాడు సార్, దాంట్లో కలిసి సార్ 15,000 పోతుంది, 20,000 దాకా పోతుంది సార్ సూట్లో 100 కేజీల్లో. అంటే సార్ 1000 కేజీలు 100 కేజీలు రైతులు
ఇక్కడ నాకు ఆఫీసర్ చెప్తారు, ఆగండి.
అనంతపురంలో బంద్ అయిపోయింది సార్ సినీకాయలది. ఇంతమంది 40 కేజీలు ఉండింది, సీటు బంద్ అయిపోయింది అనంతపురంలో సూటు.
సూట్ బంద్ అయిందా?
బంద్ అయింది సార్.
Sir 1 minute sir. ఇదే విధంగా సీనికాయల వ్యాపారం జరిగేది సార్ తాడిపత్రి అనంతపురం ఏరియాలో. అక్కడ ఇదే మన విధంగా ఎట్లయితే సీటు 1 టన్నుకు వచ్చేసి 100 కిలో తీసుకునేవాళ్ళు. దాన్ని అంతా ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత
దళారీ వ్యవస్థని జేసీ ప్రభాకర్ రెడ్డి
దళారీ వ్యవస్థను రద్దు చేసి జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళు చర్య తీసుకునేసి ముఖ్యమంత్రి లెవెల్లో కానీ కేంద్రం లెవెల్లో కానీ మార్కెట్ సంబంధించిన అన్ని యాక్షన్ తీసుకునేసి ఆ దళారీ వ్యవస్థలో ఉండేటువంటి సూట్ అనేటువంటి ఆ పదాన్ని లేకుండా చేశారు సార్. ఆ సూట్ అనేది రద్దు అవడం వల్ల మన రైతులకు చాలా వరకు ఉపయోగాలు ఉన్నాయి సార్.
రైతుకు ఉపయోగపడుతుంది
దానివల్ల అది మీరు దాని విషయంలో ఇప్పుడు 100 కిలోలు తీసుకుంటున్నారు సార్. అట్లా ఏమన్నా ఉంటే కూడా 10 కిలోలు 20 కిలోలు ఒక లిమిట్ పెట్టండి సార్. 100 కిలోలు అనేవి చాలా వరకు రైతులు నష్టపరుస్తా ఉన్నారు సార్. ఆ విషయంలో
రాలేదు అసలు.
పులి వెంకటేశ్వర రెడీగా ఉన్నాడు.
ఉండు, వాళ్ళతో మాట్లాడతా.
నువ్వు పో, వెళ్ళి మాట్లాడుకోపో.
సార్. రైతులకు వేసిన బిల్లుని వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసిన బిల్లును ఒకసారి టాలీ చేయించండి సార్. పోయిన సంవత్సరం నుంచి వచ్చేటువంటి బిల్లులు కూడా బిల్లు వాళ్ళకు ఒక రేట్ ఇస్తున్నారు, వీళ్ళకి ఒక రేట్ ఇస్తున్నారు. ఏ బ్రిడ్జిలో కూడా సార్, ఏ బ్రిడ్జి రైతుకు ఒక తూకం మోసాలు చేస్తున్నారు. ఏ బ్రిడ్జిలో వీళ్ళకి వచ్చేదానికి ఒక బ్రిడ్జి ఒక్కొక్క రేట్ ఉంది సార్. ఏ బ్రిడ్జిలో కూడా మోసాలు జరుగుతున్నాయి వాళ్ళు మేనేజ్ చేసుకొని. కాబట్టి ఏ బ్రిడ్జిలో కూడా తూకాల్లో కూడా మోసాలు అయినా సార్, దాన్ని కూడా విచారణ జరిపించండి సార్.
ముఖ్యమైన రెండు విషయాలు సార్. సూట్ అనేది మెయిన్ సార్. మనకి రైతులు నష్టపరుస్తా ఉండేది ముందు సూట్ సార్. అది
20 ఏళ్ళ దాకా కలిసి వస్తారు సార్ రైతులకి.
ఒక్క బండికి వచ్చేసి దాదాపు 20 టన్నులకు వస్తే
చేసి అప్పుడు ఎందుకు పట్టుకోకూడదు? మోసం చేసేవాడు నువ్వు ఎందుకు పట్టుకోకూడదు? టాటాలో మోసం చేస్తాను, నువ్వు ఎందుకు పట్టుకోకూడదు?
మేము అభిప్రాయం చెప్పినా, మా అనుమానాలు చెప్పినాము.
సారే చెప్తారు, మీరు పట్టుకొని చూపించి చెప్పాలి సార్కు.
ఎస్, వాళ్ళు కమిటీ వేస్తారు ఇప్పుడు సార్, కమిటీ వేస్తాడు, విచారణ జరుపుతాడు.
మీరు చూపించి చెప్పాలి సార్కు రిపోర్టు.
రేపు చూస్తారులేవయ్యా, నీకేమంత ఇబ్బంది?
అవును చూపిస్తారు రేపు. అనుమానాలు ఉన్నాయి.
నీకేమి చాలా ఇబ్బందిగా ఉంది సార్
నీకేం బాధ ఏమి? కరెక్ట్ తూకం ఏమని చెప్తున్నావు?
తూకాల్లో దొంగతనం లేకుండా.
ఆయన బాధ ఏమి? నీ బాధ ఏమంట?
అదే అదే నీకేం చాలా ఇబ్బందిగా ఉంది.
ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ మాట్లాడండి, ఎవరైనా మాట్లాడి ఇక్కడ మాట్లాడండి
ఆయన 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 పిలిచండి, ఆయన పిలిచండి, ఆయన పిలిచండి, ఆయన పిలిచండి, అందరూ వింటారు కదా.
సార్. కలెక్టర్ గారు ఇక్కడ పంపించండి.
ఆయన పిలిచండి సార్, అందరూ వింటారు. ఏంది ఆయన బాధ?
సార్ రూపానంద రెడ్డి గారు ఇక్కడ పంపించండి, ఆయన చెప్పేది అయితే అందరికీ తెలియాలండి.
మాట్లాడనీలే, మాట్లాడని ఏం ఆడేమో సీక్రెట్లు ఏం లేవు కదా, చెప్తారు కదా.
సీక్రెట్ కాదు కదా సార్.
ఏమి ఇప్పుడు ఒకటి ఏదో ఒక రేట్ పెడతారు, ఎందుకు అందరు అట్లా మన లాభం లేదు కదా.
వానే చూస్తా ఉన్నా చూస్తా ఉంటా.
కదా ఆయన చెప్పిన
ఏది నేను చెప్తానా? బండి ఏమన్నా నేను ఆడికి రాను.
కూడా ఉపయోగపడుతుంది.